అలాగే అసలు ధరకు మూడు రెట్లు. ఈ మధ్య ఫైనాన్షియల్ టైమ్స్ ఒకటి అదానీ మీద ఒక ప్రత్యేకమైన ఆర్టికల్ వేసింది. పంతొమ్మిది కోట్లకు కొని యాభై కోట్ల రూపాయలకు అమ్మకం, తమిళనాడు విద్యుత్ సంస్థలతో అదానీ బొగ్గు కుంభకోణం ఆధారాలు ఇవ్వకు అని చెప్పేసి ఫైనాన్షియల్ టైమ్స్ వేసింది. దాని కేంద్రంగా జరుగుతున్నటువంటి కొంత చర్చ, అదానీ చాలా స్పష్టంగా వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. సరే, ఈ అదానీ అనే అంబానీ వీటికి సంబంధించిన ఈ విశ్లేషణలు, ఇంటర్నేషనల్ మీడియా కథనాలు వస్తూనే ఉంటాయి. ఎన్నికల తరువాత మన రిక్వెస్ట్, మనం చేసే రిక్వెస్ట్ ఏంటంటే సెంట్రల్కి ఈ అదానీ నిజంగా తప్పు చేసేటోడైతే ఆయన పక్కన పెట్టేయటమే బెస్ట్. అసలు నిర్మోహమాటంగా ఒక వైట్ పేపర్ లాగా ఏమేమి తప్పులు చేసిండో ప్రపంచానికి చెప్పేయాలి కదా. వీళ్ళందరూ ఆరోపణలు చేస్తూ ఉన్నారు, నిత్యం ఆయన మీద దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. ఇప్పుడు టెస్లా అధినేత ఉన్నాడు ఎలన్ మస్క్, ఆయన ఉన్న దేశంలో ఆయన మీద కూడా అలాగే రాజకీయ నాయకులు దేశ సంపదంతా ఎలాన్ మస్క్ వెళ్ళిపోతుంది. ఇలాగా టాప్ మొత్తం బా ప్రపంచంలో ఉన్నటువంటి ధనికులంతా ఆయా దేశాల్లో, ఏ ఏ దేశాల్లో ఉన్నటువంటి ధనికులు ఆయా దేశాల్లో ఉంటారు కదా. అక్కడ అలాగే పొలిటీషియన్స్ మాట్లాడుతూ ఉంటారా, పార్టీలు మాట్లాడుతూ ఉంటాయి, దేశ సంపద అంతా ఒక్కరి దగ్గర ఉందని. అట్లనే ఉంటుంది ఎక్కడైనా సరే. సంపద సృష్టికర్త ఒకరు, వినిమయం ఒకరు, అనుభవించే వాళ్ళు ఒకరు, పనిచేసేవాడు ఒకడు, పరిస్థితులు చూసేవాడు ఒకడు. ఈ వ్యవస్థ అర్థం కాక దీని మీద ప్రతిసారి అందరూ అదానీలు అయిపోరు కదా, అందరూ అదానీలు అవ్వరు కదా. ఇది ఒక రకమైన దారుణమైన భావజాలం. ఇది ధనికుల మీద పడి ఏడవటం. ఏమన్నా అంటే వాళ్ళ సంపద, ఆ సంపద కొట్టేసి వీళ్ళకి. ఇప్పుడు ఉదాహరణకి రాహుల్ గాంధీ ఏమంటాడు, మొత్తం దేశ సంపద మొత్తం తొంభై శాతం మంది సంపద ఆ ఆ ఇద్దరి దగ్గరే ఉంది, ఆ ముగ్గురు దగ్గరే ఉందంట. అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ అధికారంలోకి రాగానే అంబానీ అండ్ ఆదానికి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ముందుగా వాళ్ళని జైల్లోకి వేసేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులంతా విత్డ్రా చేసేసుకొని జనాలకు పంచేస్తాడా? Is it possible? అర్థవంతమైనటువంటి పరిభాష అది కానే కాదు కదా. ఒకవేళ గుడ్డిగా మాట్లాడదాం కాసేపు, మామూలుగా ఊర్లలో మాట్లాడుకుంటాం కదా, అట్లా మాట్లాడుకుందాం. ఆదాని అంబానీ దగ్గర ఉన్నటువంటి పైసలు మొత్తం తీసుకుందాం, తీసుకొని జనాలకి ఇద్దాం. తర్వాత ఏమవుతుంది? ఖర్చు పెడతారు, ఆదాని అంబానీ పోతారు. ఇప్పుడు ఏంటి పరిస్థితి? సంపద సృష్టికర్తలు ఎవరు? దేశంలో ద్రవ్యోల్బణం రాదా? దేశంలో దేశంలో ఆర్థిక ప్రగతి ఉంటుందా? పైసలు ఎవడి దగ్గర ఉంటే ఖర్చు పెడతాడు, ఎవడు పైసలను సృష్టిస్తాడు, ఎవడు ఉద్యోగాలను సృష్టిస్తాడు, ఎవడు జీతాలు ఇస్తాడు, ఇవన్నీ ఆలోచన చేయాలి కదా. చూద్దాం, ఈ కోల్ స్కామ్లో నిజంగా అదాని బయటపడితే లోపలేసేయడమే, తప్పేముంది.